జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. మీరు మీ ఆరోగ్యం హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే ముందు పది సార్లు ఆలోచించండి. మిత్రులారా, అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని ఆశిస్తూ ఆరోగ్య సమస్యలు వస్తే హాస్పిటల్ లో అడ్మిట్ కావద్దు. ఔట్ పేషెంట్ గా బయట క్లినిక్స్ లో ఇద్దరు, ముగ్గురు డాక్టర్స్ ఒపీనియన్ తీసుకోండి. తప్పు లేదు. అంతే గాని ఎట్టిపరిస్థితుల్లో తొందర పడి వైద్యులు పెట్టె భయాలకు లొంగి ICU, IP గా జాయిన్ కావద్దు. చాలా మంది కమర్షియల్ అయిపోయారు. హాస్పిటల్స్ లో జరిగే విషయాలు చాలా భయంకరంగా ఉంటాయి. పైకి కనిపించేంత అందమైనది కాదు. మేనేజ్మెంట్ పెట్టె టార్గెట్స్ రీచ్ కావడానికి నానా "అబద్ధాలు" అడాల్సి వస్తుంది అందులో పని చేసే డాక్టర్స్. డాక్టర్స్ అంటే మనందరికీ దేవుళ్ళు అనే అభిప్రాయం ఉంటుంది. అది డెబ్బై శాతం అబద్ధం. ముప్పై శాతమే నిజం. ఎస్పి బాల సుబ్రహ్మణ్యం చనిపోవడానికి ప్రధాన కారణం హాస్పిటల్లో రెండు నెలలు ఐసీయూలో ఉండటమే. ఆయన తనకు వచ్చిన కరోనా ఇంట్లో వారికి ఎక్కడ వస్తుందో అని ముందు జాగ్రత్తగా టైం పాస్ కు ఎంజీఎం హాస్పిటల్ లోకి పోయాడు. అదేదో హోటల్ అనుకున్నాడు. అటు నుండి అటే అనే తెలుసుకోలేకపోయాడు. రెండు కోట్లు బిల్లు వసూలు చేశారు. శవాన్ని ఇచ్చారు. దాసరి నారాయణరావు, జయలలిత. ఇలా చాలా మంది చావుకు రోగం కారణం కాదు. నెలల తరబడి ఒకే మంచం మీద పడుకోబెట్టి, టీవీ పెట్టి, ఏసీ పెట్టి, భయంకరమైన ఆంటీ బయోటిక్స్ ఇచ్చి, అది చేసి ఇది చేసి శరీరాన్ని సర్వనాశనం చేస్తారు. తమను బాగా చూసుకుంటారని, ఏమీ కాదని, ఇంత పెద్ద హాస్పిటల్, ఇంత చక్కటి వైద్యులు ఉన్నారు కదా అని అనుకుంటారు పేరు, డబ్బు ఉన్నవారు. వైద్యమును చాలా మిస్టరీగా చేశారు అందరూ కలిసి. ఎంత డబ్బు పెడితే అంత బాగా అయిపోతామని జనాలకు నమ్మకం, అది తప్పు. అసలు అన్ని రోజులు హాస్పిటల్ మంచానికే అంటుకొని పోయి కదలక మెదలక బాడీ ఉంటే ఏమవుతుంది? ఉన్న రోగం చిన్నది. రోజుల తరబడి ఉండడం వల్ల కొత్త రోగాలు పుట్టుకొచ్చి బాడీ పూర్తిగా క్షీణించిపోదా? అదే జరిగింది మహానుభావుడు మన ఎస్పీ బాలు విషయంలో. ఇంకో పది ఏండ్లు బ్రతికే అవకాశం ఉన్న మనిషి ఆయన. అందుకే మిత్రులారా, హాస్పిటల్ అది ఎలాంటిదైనా అవుట్ పేషెంట్ గా సేవలు పొందండి. సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. ఊరకే జొరబడవద్దు. అత్యంత మోసపూరిత వ్యవస్థ వైద్యం. కారణం ఫ్యామిలీ డాక్టర్స్ పద్ధతి పోయింది. ప్రతి దానికి కార్పొరేట్ హాస్పిటల్లోకి పోవడం కరెక్టు కాదు. కనీసం మీరైనా ఈ విషయాలను మనస్సులో పెట్టుకోండి. ఇంట్లో ఉంటే వంద ఏండ్లు బ్రతుకుతారు. హాస్పిటల్ కు పోతే రేపే. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. అందరికీ మంచి జరుగాలని కోరుకుంటూ.